Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము టేస్టీగా ఇన్స్టెంట్గా మోతీచూరు లడ్డూలు బెల్లంతో ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు నిండుగా గోధుమ రవ్వ వేసుకోవాలి. ఈ గోధుమ రవ్వను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చక్కగా కమ్మటి వాసన వస్తుందండి, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో 3 కప్పులు నిండుగా వాటర్ పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకుని గోధుమ రవ్వను ఉడికించుకోవాలి. ఈ గోధుమ రవ్వ ఉడికేలోపు పక్కన స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకుని దాంట్లో ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి అరకప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ బెల్లం బాగా కలిసేలా కలుపుకోవాలి. పాకం ఏమి రానవసరం లేదండి. ఒక 2 మరుగులు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. పైన మూత తీసుకుని చక్కగా బాగా కలుపుకోవాలండి. రవ్వ అయితే చక్కగా ఉడికింది. మరీ మెత్తగాను కాకుండా మరీ పదునుగా కాకుండా ఇలా మధ్యస్థంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత మనం బెల్లం కరిగించుకున్నాం కదండి, ఆ కరిగించుకున్న బెల్లం పాకంని ఈ రవ్వలో స్ట్రైన్ చేసుకోవాలండి. మనం కరిగించుకున్న బెల్లం పాకమును ఉడికించుకున్న రవ్వని బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత దీంట్లో ఒక అర స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత ఈ రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను చక్కగా ఉడికించుకోవాలి. మూత తీసి చూసుకోవాలండి. చక్కగా రవ్వ ఉడికింది. తర్వాత దీంట్లో నెయ్యి వేసుకోవాలండి. దీంట్లో అయితే ఇక్కడ 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇలా 4 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత రవ్వలో వేసి బాగా కలుపుకోవాలి. రవ్వ దగ్గరికి అయ్యే వరకు కదుపుకుంటూ ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, ఎల్లో కలర్ ఫుడ్ కలరు. మీ దగ్గర ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. కలర్ వద్దనుకునేవాడు స్కిప్ చేయవచ్చండి. మూత పెట్టి రవ్వ అంతా బాగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కదుపుకుంటూ ఉండాలండి. రవ్వ చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్న రవ్వలోని మనం కట్ చేసి పెట్టిన జీడిపప్పు అలాగనే పుచ్చపప్పు వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చండి. నట్స్ అన్నీ ఈ రవ్వలో బాగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ అంతా ఇలా కొంచెం దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టుకోవాలి. కొంచెం బాగా చల్లారిన తర్వాత ఈ రవ్వను మరలా ఇంకోసారి కదుపుకోవాలండి. చేతి కొంచెం నెయ్యి రాసుకుని మీకు నచ్చిన సైజుల్లో లడ్డూల్లా చుట్టుకోవాలి. ఈ లడ్డూల పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఈ లడ్డూలు చిన్నవిగా కావాలంటే చిన్నవిగా గాను, పెద్దవిగా కావాలంటే పెద్దవిగా గాను చేసుకోవాలండి. ఇలా చేసుకున్న లడ్డూలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని పైన జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ కిస్మిస్ కానీ పెట్టుకోవచ్చు. మొత్తం ఈ రవ్వని మొత్తం లడ్డూల్లా చేసుకోవాలండి. చూసారు కదా, మోతీచూర్ లడ్డు ఇన్స్టెంట్గా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకున్నామో చాలా రుచిగా ఉన్నాయండి. మనం ఉడికించిన రవ్వని అంతటిని ఇలా లడ్డూల్లా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. చాలా రుచిగా ఉన్నాయి. ఏదైనా పిల్లలు స్వీట్ కావాలని అడిగితే కనుక 10-10 నిమిషాలు ఇలా స్వీట్ తయారు చేసి పెట్టచ్చండి.
మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఏ స్వీట్ చేయాలని ఆలోచించేలోపు ఈ 10 నిమిషాలు ఇలా స్వీట్ తయారు చేసి పెట్టేయచ్చండి. చాలా రుచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయని కూడా అంటారండి మీ గెస్టులు అందరూ. మొత్తం పిండి అంతటిని లడ్డూలా చేసి పక్కన పెట్టుకోవాలండి. చూశారు కదా, ఇన్స్టెంట్గా మోతీచూరు లడ్డూలు టేస్టీగా హెల్తీగా కూడా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా విరిచి చూస్తే కనుక ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈ లడ్డూలను చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి, అంత బాగుందండి జ్యూసీ జ్యూసీగా. హెల్దీగా టేస్టీగా గోధుమ రవ్వ బెల్లంతో చేసే మోతీచూరు లడ్డూలు చూశారు కదా, చాలా రుచిగా ఉంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని మీరు లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.